జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ చిట్యాల టౌన్ అధ్యక్షులు బుర్ర శ్రీధర్ గౌడ్ తల్లి వెంకటలక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా తెలంగాణ తొలి శాసన సభాపతి ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింతల రమేష్, గోపు భిక్షపతి, సూర నరసింగరావు, జెన్నై యుగేందర్, సంగ రాజేందర్, పువ్వాటి హరికృష్ణ, ఉప్పుల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
వారం రోజులంతా పొడి వాతావరణం ఉంటుంది. వారం రోజులంతా పొడి వాతావరణం.